ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ తినాలంటే షుగర్ పేషెంట్స్ చాలా ఇబ్బంది పడతారు కదండి. అలాగే వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు కూడా అసలు టిఫినే మానేస్తుంటారు కదా. అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి టిఫిన్ తీసుకోండి, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనము ఒక కప్పు ఫుల్గా పెసరపప్పు తీసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ పచ్చనపప్పు తీసుకొని నీట్గా ఒక రెండు సార్లు కడిగేసుకొని ఒక గంట పాటు నానబెట్టి ఉంచుకోవాలండి. నేను ముందే కడిగి నానబెట్టి ఉంచుకున్నాను. అదే కప్పుతో ఒక కప్పు ఫుల్గా రాగిపిండి తీసుకోవాలండి. ఈ రాగిపిండిని కూడా మనము ఒక గంట ముందుగా నానబెట్టి ఉంచుకోవాలి. ఒక బౌల్లోకి రాగిపిండి తీసుకొని అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు కూడా పోసుకొని బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని దీనిపైన మూత పెట్టుకుని ఒక గంట సేపు నానబెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న పప్పుని మిక్సీ జార్లోకి తీసుకొని ఇప్పుడు ఇందులో కారం తగినన్ని ఎండుమిరపకాయలు, కొద్దిగా అల్లం కట్ చేసుకొని వేసుకొని, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని, కొద్దిగా వాటర్ పోసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత ఒక గంట సేపు నానబెట్టి ఉంచుకున్నాం కదా రాగిపిండి కలుపుకొని, అది కూడా ఇందులో పోసేసుకొని ఇప్పుడు ఒకసారి బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి, రెండు కూడా కలిసేలాగా. ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకొని కొద్దిగా మిక్సీ కడుక్కొని నీళ్ళు అనేది పోసేసుకోవాలండి. ఎక్కువ వాటర్ అనేది వేయకూడదు. ఇందులో కొద్దిగా ఇంగు అనేది ఖచ్చితంగా వేసుకోండి. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా క్రష్ చేసుకొని వేసేసుకొని మొత్తం కూడా కలిసేలా కలుపుకోవాలి. మీరు అప్పటికప్పుడే పోసుకోవాలి అన్నట్లయితే మీరు జస్ట్ కొద్దిగా వంట సోడా వేసుకోండి, లేకపోతే ఒక పదహైదు నిమిషాల పాటు నానబెట్టేశారనుకోండి చక్కగా పిండి అనేది పొంగుతుందండి. మనం మిక్సీలో వేస్తాం కదా, మిక్సీ వేడికి కాస్త పొంగదు కాబట్టి ఒక పదహైదు నిమిషాల పాటు పక్కన ఉంచుకోండి, చక్కగా పొంగుతుంది. లేదా అప్పటికప్పుడు మీరు ఇలా దోశలాగా వేసుకోవాలన్నట్లయితే ఖచ్చితంగా వంట సోడా అనేది కొద్దిగా వేసుకోండి, సరిపోతుంది. నేనైతే పదహైదు నిమిషాల పాటు నానబెట్టిన తర్వాతనే దోశ అనేది వేసానండి. స్టవ్ పైన ఒక దోశ తవా పెట్టుకుని కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసుకొని ఇలా దోశ అనేది వేసుకొని పైన కొద్దిగా ఆయిల్ అనేది ఇలా వేసుకొని దోశ అనేది ఫ్రై చేసుకునేటప్పుడు మీరు మీడియంలో ఉంచుకోవాలండి. ఫ్లేమ్ అనేది హైలో పెట్టకండి. మీడియంలో పెట్టుకున్నారనుకోండి చక్కగా ఫ్రై అవుతుందండి, బాగా క్రిస్పీగా కూడా వస్తుంది. చూడండి మంచి రంగు వచ్చేసింది, ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారుగా. మనం అప్పటికప్పుడే చేసుకున్నా కూడా దోశ అనేది మంచి రంగు వస్తుందండి, అలాగే బాగా క్రిస్పీగా వస్తుంది. చూస్తుంటే హోటల్లో దోశలాగా ఉంది కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. టేస్ట్ అయితే చూడండి మరొకటి కూడా వేసి చూపిస్తాను. మనం అప్పటికప్పుడు చేసుకున్నా కూడా ఎంత పల్చగా వేసుకోవచ్చో చూడండి దోశ అనేది. అలాగే మీకు నెయ్యి అనేది నచ్చినట్లయితే మీరు ఖచ్చితంగా నెయ్యి అనేది వేసుకోండి, ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. నెయ్యి వేసిన తర్వాత ఏదైనా కారపొడి వేసుకోండి దానిపైన, ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఒకవైపే ఇలా ఫ్రై చేసేసుకొని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి, సరిపోతుంది. చూడండి రెండో దోశ కూడా ఎంత కలర్ఫుల్గా క్రిస్పీగా వచ్చిందో. వేడి వేడిగా తినండి, చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా కమ్మగా ఉంటాయి. ఇంకెన్నైనా సరే తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. మీకు నచ్చిన చట్నీతో తీసుకోవచ్చండి, కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ, అలాగే కారంతో కూడా తీసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. షుగర్ పేషెంట్స్ కూడా అసలు టిఫినే తినడానికి చాలా భయపడతారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి బ్రేక్ఫాస్ట్ తినచ్చండి నైట్ పూట కానీ అలాగే పొద్దున్నే కూడా. అలాగే వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు కూడా పస్తులుండి మనం వెయిట్ లాస్ అవనవసరం లేదండి, ఇలాంటి బ్రేక్ఫాస్ట్ తింటూనే మనం హాయిగా సన్నబడొచ్చండి. చూసారు కదా, చాలా టేస్టీగా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. మీకు నచ్చింది కదా, వెంటనే ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీకి లైక్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి.